కీర్తనల గ్రంథము 15వ సంకీర్తన. యెహోవా, నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతము మీద నివసింపదగిన వాడెవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిననుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే. అట్టివాడు నాలుకతో కొండెములాడడు, తన చెలికానికి కీడు చెయ్యడు, తన పొరుగువాని మీద నిందమోపడు. అతని దృష్టికి నీచుడు అసహ్యుడు. అతడు యెహోవాయందు భయభక్తులు గల వారిని సన్మానించును. అతడు ప్రమాణము చెయ్యగా నష్టము కలిగినను మాట తప్పడు. తన ద్రవ్యము వడ్డీకియ్యడు, నిరపరాధిని చెరుపుటకై లంచము పుచ్చుకొనడు. ఈ ప్రకారము చెయ్యువాడు ఎన్నడునూ కదల్చబడడు. దేవుని పరిశుద్ధ దివ్యవాక్యము మనందరి వినికిడిలో తోడయ్యుండి దీవించునుగాక. ఆమేన్. కీర్తనల గ్రంథము 15వ సంకీర్తనను దైవభక్తి గల వారి మార్గము అనే అంశముతో ధ్యానించవచ్చు. దైవభక్తి గల వారి మార్గము. ఈ కీర్తన దావీదు రచించెను. ఈ కీర్తనలో దైవభక్తి గల వారి మార్గము ఎంత స్థిరమైనదో కీర్తనాకారుడు వివరించుచున్నాడు. ఈ ప్రకారము చేయువాడు ఎన్నడునూ కదల్చబడడు అని 5వ వచనములో కీర్తన ముగించుచు దైవభక్తిననుసరించి జీవించువారు స్థిరముగా నుందురని తెలుపుచున్నాడు. ఈ కీర్తనలో నుండి కొన్ని అంశములను మనము ధ్యానించుకుందాం. మొట్టమొదటిగా స్థిరత్వమునకు ఆధారము. స్థిరత్వమునకు ఆధారము. మొదటి వచనాన్ని ఆధారం చేసుకొని ఈ అంశమును మనం ధ్యానించవచ్చు. కీర్తనాకారుడు ఆరంభములోనే దేవుని సంబోధించుచున్నాడు. దేవునికి వేరుగా ఎలాంటి స్థిరత్వము ఉండదు. దేవుని యందు విశ్వాసముంచి ఆయన పైన ఆధారపడుటలోనే భక్తుని స్థిరత్వ రహస్యము దాగి ఉన్నది. మన వ్యక్తిత్వములను ఏకీకృతము చేయువాడు దేవుడే. పాపము మరియు స్వార్థము మన వ్యక్తిత్వములను వేరు చేయును. ఆంతరంగిక పోరాటములు, విభజనలు జీవితములో స్థిరత్వాన్ని పాడు చేస్తవి. సువార్తలలో దయ్యము పట్టిన వ్యక్తి విభజింపబడిన వ్యక్తిత్వమునకు నిదర్శనము. యేసు నీ పేరేమని అతనిని అడిగినప్పుడు అతను సేనా అని చెప్పాడు. అంటే అనేకులము అని అర్థము. దేవునికి లోబడుట వలననే మన జీవితములలో స్థిరత్వమును పొందుకొనగలము. దేవుని గుడారములో అతిథిగా ఉండదగిన వాడు మాత్రమే స్థిరత్వమును పొందుకొనును. ఆయన అతిథి ఆయనకు సమీపముగా ఉండును. ఆయన ఆతిథ్యము పొందదగిన వారు ఆయనను ప్రీతిపరచువారే. నెంబర్ 2, స్థిరత్వమునకు సూచనలు. అది 2వ వచనము నుండి 5 వరకు మనం చదివితే స్థిరత్వమునకు సూచనలు: ప్రవర్తనలో ఇతరులతో మంచి సంబంధములు, సరి అయిన తీర్పు తీర్చువాడు, అంకిత భావము, వ్యాపారము మొదలగు వానిలో సరి అయిన రీతిగా ప్రవర్తించుట స్థిరత్వమునకు సూచనలుగా కీర్తనాకారుడు తలంచుచున్నాడు. ఇందులో నుండి ప్రవర్తనలో స్థిరత్వము, అది 3వ వచనమును మనం చూస్తే ప్రవర్తనలో స్థిరత్వము, ఇది భక్తుని నడవడి అలాగే పనికి సంబంధించినది. ఒకని నడవడిక అతను దేవునితో ఉన్న సంబంధమును తెలుపును. అలాగుననే అతను లేక ఆమె చేయు పని జీవితముతో గల సంబంధమును సూచించును. పరిస్థితులలో ప్రజలతో గల సంబంధములు వారి ప్రవర్తనపై ఆధారపడి ఉండును. హృదయము దేవుని వైపు తిరిగితే జీవితము ఆయనను సంతోషపరుచును. స్థిరత్వము గల వ్యక్తి యథార్థమైన ప్రవర్తన కలిగిన నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకును. స్థిరత్వము గల వ్యక్తి సత్యమునే పలుకుతాడు, అసత్యము చెప్పనవసరము రాదు. అతను లేక ఆమె ఆలోచనలో, మాటలో, క్రియలో స్థిరముగా ఉండును. అతని ఆలోచనలను బట్టి మాట్లాడును, తన మాట ప్రకారము ప్రవర్తించును. మరొక విషయము ఇందులో నుండి సంబంధములలో స్థిరత్వము, ప్రవర్తనలో స్థిరత్వము ఒకటి, సంబంధములో స్థిరత్వము. అట్టివాడు నాలుకతో కొండెములాడడు, తన చెలికానికి కీడు చెయ్యడు, తన పొరుగువాని మీద నిందమోపడు. తన మాటల వలన గాని క్రియల వలన గాని పొరుగువానికి హాని తలపెట్టని వాడు స్థిరముగా ఉంటాడు. తన మాటలలో క్రియలలో ఇతరులతో కలహములు పెట్టుకోడు, ఇతరులపైన కొండెములు చెప్పడు, నిందలు మోపడు. క్రియల కన్నా నిందలు మోపడము ప్రమాదకరము. నిందలు మోపడము మాత్రమే గాక నిందలు వినడము వలన కూడా మన విశ్వాస స్థిరత్వము దెబ్బతింటుంది. మరో విషయము తీర్పునందు స్థిరత్వము. నీచులను అసహ్యించుకొని యెహోవాయందు భయభక్తులు గల వారిని సన్మానించువాడు స్థిరముగా ఉండును. నీచత్వాన్ని, మంచితనాన్ని గుర్తించు సరి అయిన తీర్పు తీర్చువాడే స్థిరుడు. ఇతరులను విశ్లేషించు విషయములలో వివేకము కలిగి ఉండును. అట్టివాడు మానవులను తృప్తిపరచ ప్రయత్నించడు, ముఖస్థుతికి ప్రాధాన్యతను ఇవ్వడు, తప్పు చేసిన వారిని గద్దించుటకు వెనకాడడు. దేవుని యందు భయభక్తులు గల వారిని సన్మానించుట ద్వారా దేవుడినే సన్మానించిన వాడగుచున్నాడు. అంకిత భావమునందు స్థిరత్వము. ప్రమాణము చేసి నెరవేర్చకుండా వెనుకకు మరలడు. అతనికి నష్టము కలిగినను చెప్పిన మాటను నెరవేర్చుటలో అంకిత భావమును కలిగి ఉండును. తనకు నష్టము కలిగినను మాట తప్పడు. మాటిస్తే స్థిరముగా నిలుచువాడు స్థిరత్వము గలవాడు. క్రైస్తవ విశ్వాసి మాటకు కట్టుబడి ఉండాలి. వ్యాపారమునందు వృత్తినందు స్థిరత్వము. తన ద్రవ్యమును వడ్డీకియడు, నిరపరాధిని చెరుపుటకై లంచము పుచ్చుకొనడు. నేడు వ్యాపార సంస్థలు అధిక వడ్డీలతో, చక్రవడ్డీలతో పేదల ఆత్మహత్యలకు, ఆకలి చావులకు దారితీయుచున్నారు. నిరపరాధులను చెరుపుటకు లంచము పుచ్చుకొని అబద్ధ సాక్ష్యములు చెప్పి నిర్దోషులను దోషులుగాను, దోషులను నిర్దోషులుగాను మార్చివేయుచున్నారు. పేదలను, నిరపరాధులను దోపిడీ చేసి ఆస్తులు సంపాదించుకొనుచున్నారు. దేవుని యందు భయభక్తి గలవాడు వడ్డీకి డబ్బు ఇచ్చి పేదలను దోచుకొనడు, లంచము పుచ్చుకొని ఇతరులకు హాని చెయ్యడు. దేవుని యందు భయభక్తులు గలవాడు సమాజములో సరి అయిన సంబంధములు కలిగి ఉండాలి. దేవునితోనూ ఇతర మానవులతోనూ సరి అయిన సంబంధములు కలిగి ఉండాలి. మూడవ విషయము స్థిరత్వ రహస్యము.
దేవుని గుడారములో అతిథిగా ఉండుటలో భక్తుడు దేవునితో నిరంతరము మంచి సంబంధమును కలిగి ఉంటాడు. తీగ ద్రాక్షావల్లిలో నిలిచి ఉంటే ఎలా స్థిరముగా ఉంటుందో అలాగే దేవునితో కలిసి జీవించే భక్తుడు స్థిరముగా ఉంటాడు. అది మనం యోహాను సువార్త 15వ అధ్యాయం 4వ వచనము 6వ వచనములలో చూడగలము. దేవునితో సరి అయిన సంబంధము కలిగి ఉండువాడు సమాజములోని ఇతరులతో కూడా మంచి సంబంధములు కలిగి ఉంటాడు. అట్టివాడే దేవుని గుడారములో నివసింపదగినవాడు. అట్టివాడు కదలక స్థిరముగా నుండును. దైవ భక్తి గల మార్గము స్థిరముగా ఉండును. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి ఈ 15వ సంకీర్తన దైవ భక్తి గల వారి మార్గము అనే అంశముతో మూడు ఉప అంశములను మనకు బయలుపరచుచున్నది. ఒకటి, స్థిరత్వమునకు ఆధారము దేవుడే అనియు. రెండు, స్థిరత్వమునకు సూచనలు, అందులో ప్రవర్తనలో స్థిరత్వము, సంబంధములలో స్థిరత్వము, తీర్పునందు స్థిరత్వము, అంకిత భావమునందు స్థిరత్వము, వ్యాపారమునందు వృత్తినందు స్థిరత్వము, అలాగుననే మూడవదిగా స్థిరత్వ రహస్యములు అనే విషయాలను ఈ కీర్తన నుండి మనం ధ్యానించి ఉన్నాం. దేవాది దేవుడు, పరిశుద్ధ దేవుడు దైవ భక్తిని వినువారికి ప్రసాదించి దైవ భక్తి గల వారి మార్గములో నడుచుటకు కృప చూపించి ఆయనకు ప్రియమైన వారుగా ఉండుటకు మనలనందరినీ నడిపించి దీవించునుగాక. ఆమేన్.